Telangana మాజీ సీఎం బీఆర్ఎస్ అధినేత KCR Supreme Court ను ఆశ్రయించారు. జస్టిస్ Narasimha Reddy కమిషన్ ఇచ్చిన సమన్లపై KCR Supreme Court కు వెళ్లారు. ఈ మేరకు అత్యున్నత న్యాయస్థానంలో పిటిషన్ దాఖలు చేశారు. కమిషన్ సమన్లపై హైకోర్టు జూలై ఒకటిన ఇచ్చిన తీర్పును సవాలు చేస్తూ Supreme Court కు KCR వెళ్లారు. KCR దాఖలు చేసిన పిటిషన్లపై Supreme Court విచారణ చేపట్టనుంది. కాగా KCR ప్రభుత్వ హయాంలో జరిగిన విద్యుత్ కొనుగోళ్ల వ్యవహారం, భద్రాద్రి, యాదాద్రి థర్మల్ విద్యుత్ కేంద్రాల నిర్మాణం తదితర అంశాలపై విద్యుత్ కమిషన్ ఏర్పాటు చేశారు. Telangana లో జరిగిన విద్యుత్ ఒప్పందాలపై జస్టిస్ ఎల్ Narasimha Reddy నేతృత్వంలో ప్రభుత్వం కమిషన్ నియమించిన విషయం తెలిసిందే. అయితే ఈ కమిషన్ మాజీ సీఎం KCR కు రెండుసార్లు నోటీసులు పంపించింది. విద్యుత్ కొనుగోలు ఒప్పందంలో మాజీ సీఎం KCR పాత్రపై కమిషన్ వివరణ కోరింది. ఈ క్రమంలో తనను విచారణకు పిలవకూడదంటూ కల్వకుంట్ల చంద్రశేఖరరావు Telangana High Court ను ఇటీవల ఆశ్రయించారు. అయితే KCR కు ఉన్నత న్యాయస్థానంలో చుక్కెదురైంది. KCR పిటిషన్ను హైకోర్టు కొట్టివేయడంతో Supreme Court ను ఆశ్రయించినట్లు తెలుస్తుంది. దీనిపై సోమవారం Supreme Court విచారించనుంది.